Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా కంకిపాడు మండలం మంతెన గ్రామం నుంచి రవి ఫార్మ్స్ నుంచి రవి గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో రెండు పుంజులని అలాగే రెండు పెట్టలని అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో వీటి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి కాకినేముల పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు పైన ఉంటుంది. బరువు నాలుగు కేజీన్నర, వయసు వచ్చేసరికి పద్నాలుగు నుంచి పదిహేను నెలల మధ్యలో ఉంటుందన్నమాట. దీని ఒక కాస్ట్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. ట్వంటీ ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే చెప్పడం జరిగిందండి. కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంది, దాని క్వాలిటీ మాత్రం అలాగే ఉంటుందని చెప్పడం జరిగింది. సో మంచి దెబ్బలాటగలిగినటువంటి కోడి పుంజుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే రెండవ పుంజు వచ్చేసరికి ఇది ఎర్ర అబ్రాస్ పుంజు అనమాట. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు నాలుగు కేజీలు, వయసు వచ్చేసరికి పదహారు నెలలుగా చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి పదిహేడు వేల రూపాయలు చెప్ చెప్పడం జరిగిందనమాట. పదిహేడు వేల రూపాయలు అయితే మనకి చెప్పడం జరిగిందనమాట. కాస్ట్ వచ్చేసరికి పదిహేడు వేల రూపాయలు చెప్పడం జరిగింది. సో క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ అని చెప్పడం జరిగిందండి. అలాగే పెట్టల విషయం చూసుకున్నట్లయితే పెట్టలు వచ్చేసరికి రెండు పెట్టలు అనమాట. మొదటిది ఇది రసంగి పెట్ట. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై నుంచి ఇరవై ఒకటి మధ్యలో ఉంటుంది. వయసు వచ్చేసరికి తొమ్మిది నెలలుగా చెప్పడం జరిగింది. సో ఇది ప్రజెంట్ అయితే ఎగ్స్కి రెడీగా ఉందని చెప్పడం జరిగింది. టాప్ క్వాలిటీ రిచ్ వాటానికి సంబంధించిన అనమాట. ప్రజెంట్ అయితే ఎగ్స్కి అయితే రెడీగా ఉందని చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. Five thousand five hundred rupees అయితే చెప్పడం జరిగింది దీని యొక్క కాస్ట్. అలాగే రెండవ పెట్ట వచ్చేసరికి సేతువా పెట్ట అండి. ఇది కన్నె పెట్టగా చెప్తూ ఉన్నారు. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై వరకు ఉంటుంది. వయసు వచ్చేసరికి ఏడు నెలలు అనమాట. కాస్ట్ వచ్చేసరికి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. Three thousand five hundred rupees అయితే చెప్పడం జరిగిందనమాట. సో క్వాలిటీలు మాత్రం చాలా మంచి క్వాలిటీలు అయితే మనకి చెప్పడం జరిగింది. కాస్ట్ అయితే కొంచెం హెవీగానే ఉన్నాయి. అలాగే డిస్కౌంట్ అనేది ఇస్తానని చెప్తూ ఉన్నారండి. సో దేనికి దానికి సపరేట్ అయినా సరే డిస్కౌంట్ ఇస్తానన్నారు. బల్క్గా తీసుకున్నా సరే డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తానని చెప్పడం జరిగింది. సో ఈ రెండు పుంజులు రెండు పెట్టలు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైట్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేటు మాట్లాడుకుని తీసుకోండి. అలాగే వీటితో పాటు ఇంకొన్ని పెట్టలు కూడా బ్రదర్ దగ్గర ఉన్నాయని చెప్తూ ఉన్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కృష్ణా జిల్లా కంకిపాడు మండలం మంతెన గ్రామం అనమాట. రవి ఫార్మ్స్ నుంచి మనకు పంపించడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసరికి యాభై కిలోమీటర్ల వరకు ఆయనే స్వయంగా తీసుకొచ్చి ఇస్తానని చెప్తున్నారు. యాభై కిలోమీటర్ల పైన ఉన్నట్లయితే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ మీరే భరించాలని చెప్తున్నారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క నెంబర్తో నేను టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తానండి.